హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా అందరూ బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే మొదలు పెట్టేద్దాము. ఐదు రూపాయల పొదుపుతో మొదలుపెట్టి మనం ఆరు లక్షల రూపాయలు అన్నది ఎలా పొదుపు చేసుకోవాలి అన్నదైతే చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము ఐదు ఐదు రూపాయల పొదుపు అనేది ఎలా చేసుకోవాలి అన్నది అయితే చూద్దామండి. దానికోసం మనం నెలలో ఒక ఇరవై ఐదు రోజులు మాత్రమే పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ ఇరవై ఐదు రోజులు కూడా మనము నెలని మొత్తం ఇరవై ఐదు రోజులు కూడా ఐదు భాగాలుగా విభజించుకొని పొదుపు అయితే చేసుకోవాలి. మొదటి రోజు అయితే ఐదు రూపాయలు, తర్వాత రోజు ఇరవై రూపాయలు, ఆ తర్వాత రోజు వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు, ఆ తర్వాత రోజు వచ్చేసి యాభై రూపాయలు, ఆ తర్వాత రోజు వచ్చేసి అరవై ఐదు రూపాయలు. అలాగా మనము ఈ ఐదు రోజులు ఏ విధంగా అయితే మనం పొదుపు చేసుకున్నామో తర్వాత మిగతా ఆ నాలుగు భాగాలు కూడా మొత్తం మనం ఐదు భాగాలుగా విభజించుకొని పొదుపు చేసుకుంటున్నాం కదా, మిగతా ఆ నాలుగు భాగాలు కూడా మనము ఇదే విధంగా పొదుపు అయితే చేసుకోవాలి. మనము ఏంటంటే ఎక్కువగా వందల్లోని అలాగా మనం పొదుపు చేయలేము అనుకున్నప్పుడు ఈ ఇలాగా ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు ఇలాంటివి మనం పొదుపు చేయడం అనేది తేలిగ్గానే చేసుకోగలుగుతాము. ఎట్లా అంటే మనము ఏదైనా ఒక టీ తాగినా లేదంటే ఒక టిఫిన్ చేసినా మనకేంటి ఒక నలభై రూపాయల కాంచి ముప్పై రూపాయల వరకు అవుతున్నాయి. అలాంటి ఖర్చులు కూడా మనము తగ్గించుకొని ఇంట్లోనే మనం తయారు చేసుకొని తిన్నప్పుడు అప్పుడు మనకి అలాంటి ఖర్చులు కూడా తగ్గుతాయి. సో అలాంటి అలాగా తగ్గించుకొని ఇలాగ పొదుపు అన్నది ప్లాన్ చేసుకుంటే మనము ఫ్యూచర్లో కొద్దిగా హ్యాపీగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగా మనము అలా ఆలోచించకుండా మనం పొదుపు అంటే ఆ చేసుకోవచ్చులే, చెందుకోవచ్చులే అని చెప్పి దాన్ని మనము పొదుపు చేసే దగ్గర మనము లేజీగా చూ లేజీనెస్ చూపించామనుకోండి, దానివల్ల మనం ఏంటంటే ఫ్యూచర్లో ఏదైనా ఆర్థిక సమస్యలు అవి అలాంటివి వచ్చినప్పుడు మనకి మన చేతిలో డబ్బు లేక ఇంకొకరి దగ్గరికి మనం డబ్బు కోసం వెళ్ళాల్సిన సిచ్యువేషన్ అయితే వస్తుంది. ఆ సిచ్యువేషను అలాంటి సిచ్యువేషన్లు ఏమీ రాకుండా ఉండాలి అంటే కనుక మనము రోజు ఎంతో కొంత పొదుపు చేయడం అనేది అలవాటు చేసుకోవాలి. ఏంటంటే మనం కూరగాయలకు లేకపోతే పాలకు వాటికో వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు వచ్చిన చేంజ్ ఏదైతే ఉందో దాన్ని మనం పొదుపు చేసుకున్న ఇట్లాగా నెలంతా కలిపి మనము ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయల వరకు పొదుపు చేసుకోవచ్చు. అట్లాగా మనము ఐదు రోజులు పొదుపు చేసుకుంటున్నాం కదా, ఆ పొదుపు అయితే నూట డెబ్బై ఐదు రూపాయలు అవుతుంది. అలాగా మనము ఐదు భాగాలుగా విభజించే చేసుకుంటున్నాం కాబట్టి మొత్తం ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే అవుతుంది. రోజు పొదుపు అన్నది మనకి ఫ్యూచర్లో ఒక భరోసానిస్తే ఆ రోజుకి మనకి ఏమేస్తుందంటే ఆనందాన్ని ఇస్తుంది. ఓ రోజు ఈ రోజు ఇంత పొదుపు చేయగలిగాము అన్న ఒక సంతోషాన్ని అయితే ఖచ్చితంగా ఇస్తుంది. అయితే మనము ఈ చేసిన పొదుపు ఏదైతే ఉందో ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు, దాన్ని మనం ఎల్ఐసి జీవన్ లక్ష పాలసీ అంటే ఎండోమెంట్ పాలసీ అంటే నిర్ణీత కాల వ్యవధి వరకు మనం డబ్బులు చెల్లించిన తర్వాత దాని మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత మనకి డబ్బులు అయితే వస్తాయి. మనము ఎల్ఐసి అన్నది ఎందుకు కడతామంటే మన ఫ్యూచరు ఆనందంగా ఉండడం కోసం, మన మీద ఆధారపడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనకి గబుక్కున ఏదైనా అనుకోని పరిస్థితుల వల్ల మనం వర్క్ చేయలేని సిచ్యువేషన్ వచ్చినప్పుడు మన మీద ఆధారపడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు బాధపడకుండా ఉండాలన్నా, లేకపోతే మన ఫ్యూచర్లో మనం రిటైర్మెంట్ తర్వాతే కానీ తర్వాత అలాంటి అప్పుడు మనకి ఎదురయ్యే ఆర్థిక సమస్యలు మనకి మనమే చూసుకోవాలన్నా కూడా కంపల్సరీ మనం ఎల్ఐసి అన్నది కట్టుకోవాలి. మనం నెలకి ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు పొదుపు చేసుకుంటున్నాం కాబట్టి అట్లాగే నెల నెల మనం ఎనిమిది వందల డెబ్బై రూపాయలు, లేదు కనుక మనం మూడు నెలలకు ఒకసారి కట్టుకుంటాము, ఆగు ప్రతి నెల కట్టడం కష్టము అనుకున్నప్పుడు, అంటే కష్టం కాదు అక్కడికి వెళ్ళి కట్టడం కుదరదు చే అలా అనుకున్నప్పుడు అప్పుడు మూడు నెలలకు ఒకసారి కట్టుకుంటే రెండు వేల ఐదు వందల రూపాయలు, అదే ఆరు నెలలకు ఒకసారి కట్టుకుంటే ఐదు వేల రూపాయలు, అదే సంవత్సరానికి ఒకసారి కట్టేసామనుకోండి అప్పుడు పదివేల నాలుగు వందల యాభై రూపాయలు. అంటే సంవత్సరానికి ఒకసారి కానీ ఆరు నెలలకు ఒకసారి కానీ మనం కట్టగలిగితే ఏంటంటే మనకి ఎంతో కొంత మనం కట్టవలసిన అమౌంట్ ఉన్నది కదా, ఆ దాంట్లో వన్ పర్సెంట్ ఆ టూ పర్సెంట్ అనేది తగ్గుతుంది. ఒక ఆరు నెలలకు ఒకసారి కడితే వన్ పర్సెంట్, లేదా మనం సంవత్సరానికి ఒకసారి కడితే టూ పర్సెంట్ అన్నది తగ్గుతుంది. అట్లాగే మనం ఇలా కట్టిన తర్వాత మనకేంటంటే మెచ్యూరిటీ తర్వాత మనం ఏదైతే మూడు లక్షల రూపాయల పాలసీ తీసుకోవాలి. మూడు లక్షల రూపాయల పాలసీ తీసుకొని మనం ఇలా కట్టుకున్నాం అనుకోండి, అలాగా పాలసీ అనేది మనము ఇరవై ఏడు సంవత్సరాల పాటు కట్టాల్సి ఉంటుంది. కట్టిన తర్వాత మనం తీసుకున్న సమ్ అష్యూర్డ్ అమౌంట్ ఎంత, మూడు లక్షల రూపాయలు, అది ప్లస్ దానికి బోనస్ రెండు లక్షల డెబ్బై వేల రూపాయల బోనస్ ప్లస్ అడిషనల్ బోనస్, ఇంకొక అడిషనల్ బోనస్ వచ్చేసి ఇంకొక ముప్పై వేలు, మొత్తం కలిపి ఇవన్నీ కలిపి ఆరు లక్షల రూపాయలు అయితే మనము మెచ్యూరిటీ తర్వాత అయితే తీసుకుంటాము. మనము ఈ ఇరవై ఏడు సంవత్సరాల పాటు పాలసీ కడతాం కదా, కట్టినప్పుడు ఏదైనా మధ్యలో కనుక ఏదైనా రిస్క్ కనుక ఎదురైతే అప్పుడు మనకి ఆ రిస్క్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇదండి మనము ఐదు రూపాయల పొదుపుతో మొదలుపెట్టి మనం ఆరు లక్షల రూపాయలు ఎలా పొదుపు చేసుకోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.